కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చెల్లపల్లి జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. పోలీసులు కస్టడీ కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో నాలుగు రోజుల కస్టడీని మంజూరు చేసింది కోర్టు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ను పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. అత్యాచారం కేసులో వాస్తవాల కోసం జానీ మాస్టర్ ను తాను కస్టడీకి ఇవ్వాలని రంగారెడ్డి కోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన కోర్టు నాలుగు రోజుల పోలీస్ కస్టడీకి పర్మిషన్ ఇచ్చింది. దీంతో పోలీసులు అతడిని చంచల్గూడ జైలు నుండి నార్సింగి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు. అయితే ఇక్కడే జానీని పోలీసులు విచారించనున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.